హలో అండి, ఒక ఆదివారం రోజు మష్రూమ్ కర్రీ మష్రూమ్ బిర్యాని చేసుకుందామని చెప్పి తెమ్మన్నానండి. మా వారికి మష్రూమ్ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు. ఒకటి ఫిఫ్టీ రూపీస్ అంట, హండ్రెడ్ రూపీస్కి రెండు తీసుకొని వచ్చారనమాట. సరే, ఇంకా దానికోసం అయితే ఇంకా రెండు వేసేద్దాం ఒకేసారి ప్యాకెట్లు, మిగిలితే నైట్ కర్రీ లాగా కూడా ఉంటుంది కదా అని చెప్పనేసి మొత్తం అయితే పెద్ద గిన్నెలోకి వేసుకుని ఉప్పు బాగా వేసుకొని ఉప్పు కొంచెం వేసుకొని ఆ మట్టి ఉంటుంది కదా, మట్టి అట్లా ఏదైనా ఉంటుందేమో అనేసి నీట్గా అయితే బాగా కడిగేసానండి. ఇంకైతే బాగా నీట్గా కడిగి పెట్టుకున్నానండి. ఒకటి ఆ మష్రూమ్ని సన్న సన్నగా కోసి కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఇంట్లో ఖాళీగానే సెలవులు కదా, ఇంకా అట్లే శరణ్య కూడా ఉంది కదా అని చెప్పని మా పాపకు ఇచ్చానమాట. ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా సన్నగా తరిగి అమ్మని తరిగిచ్చేసింది. ఇంకైతే రెడీ చేద్దాం వంట అయితే.
హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఈరోజైతే మష్రూమ్ బిర్యానీ చేద్దాము, మష్రూమ్ కర్రీ చేద్దామని అనుకున్నానండి. తెమ్మన్నాను మా వారిని, తెచ్చారనమాట. ఇప్పుడైతే ఈ విధంగా అన్ని కట్ చేసి పెట్టుకున్నాను, పిల్లల దగ్గర కట్ చేపించాను అనమాట. ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట రెండిటికి తంతనిగా. ఇప్పుడైతే దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి సన్నగా పొడుగ్గా పెట్టుకుంటాను. ఇప్పుడైతే కర్రీ చేసుకోవడానికి కోసమని ఫస్ట్ అయితే కడాయి పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుంటాను, కావాల్సినంత ఆయిల్ వేసుకొని దాంట్లోకి చెక్క, లవంగం, సోంపు అన్నీ కొంచెం కొంచెం పోపు వేసుకోవాలి, పోపు వేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను స్మెల్ కోసం. ఎక్కువ ఎక్కువ వేయను నేను గరం మసాలా అంతా కూడా. ఇప్పుడైతే వేగిన తర్వాత కొంచెం బాగా పోపు వేగుతుంది. సన్న సన్నగా పచ్చిమిర్చి కట్ చేసుకుంటాను. నేను ఇదివరకు వీడియోలోనే పెట్టానండి ఇవన్నీ కూడాను. కొంచెం అదే చెప్పాను కదా ఇదివరకు వీడియోలో, అంటే నాది నా ఛానల్ కొంచెం ప్రాబ్లం అయ్యి డిలీట్ అయిపోయింది అనమాట. దానివల్ల చాలా కొంచెం ఒక ఐదు రోజుల దాకా బాధపడ్డాను బాగా.
చాలా వీడియోలు చేశాను కూడా, five hundred video six hundred వీడియోల దాకా చేశాను. కానీ ఒక చిన్నది వీడియో పెట్టినందుకు, అంటే అది ఒక చోటకి వెళ్ళాం కదా, వీడియోలో చూసే ఉంటారు, ఆ వీడియో పెట్టినాను అనమాట. అది స్ట్రోక్ పడింది, స్ట్రైక్ అంట. నాకు తెలియదు ఇవన్నీ కూడా, నేను అవన్నీ గమనించుకోలేదు. స్ట్రైక్ పడిపోయింది నాకు, త్రీ టైమ్స్ పడింది. దాంతో ఛానల్లే లేకుండా వెళ్ళిపోయింది అనమాట. అదే డిడి స్మార్ట్ బ్లాగ్ అని పెట్టున్నాను కదా ఇంతకుముందు, ఆ ఛానల్ ఛానల్లే కనబడకుండా వెళ్ళిపోయింది అనమాట. నాకు డిలీట్ చేసేసారు యూట్యూబ్ వాళ్ళు. సరే, ఇప్పుడైతే ఇంకా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశానండి. ఏది కూడా మనం ఓడిపోతే ఓడిపోయామని బాధపడుతూ ఉండకూడదు కదా, ధైర్యంగా ముందుకు పోవాలి కదా అన్నట్టు అనుకొని మళ్ళీ కూడా స్టార్ట్ చేశాను నేను. మీ అందరి ఆదరాభిమానం నాకు ఎప్పుడూ ఉండాలి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మళ్ళీ వీడియోస్ అయితే మళ్ళీ పెడుతూ ఉంటాను ప్రతిరోజు కూడా, మీకు నచ్చినట్టు పెడుతూ ఉంటాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే వేగిపోయిందండి పోపు, ఇంకైతే వేసుకుంటున్నాను. పోపు వేగిపోయిన తర్వాత ఇవంతా కూడా ఎర్రగడ్డ, టమాటా అన్నీ వేసుకుంటున్నాను. గెరిటతో బాగా తిరగవేస్తున్నాను. కొంచెం బాగా మెత్తబడేదాకా వేగాలన్నమాట. ఇది వేగాలనుకుంటే కొంచెం సాల్ట్ వేసామనుకోండి మెత్తగా బాగా ఉడికిపోతుంది. కొంచెం దాన్ని తగిన మళ్ళీ తర్వాత కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక చిన్న గ్లాస్ రైస్ పెట్టాను అనమాట. ఇది ఉడికిపోయింది, దీన్ని వంచేసుకోవాలి. అదే చెప్పాను కదా, మష్రూమ్ బిర్యానీ చేస్తున్నాను కదా, దానికోసం ఒక తెల్ల వైట్ రైస్ ఒక గ్లాస్ పెట్టుకుంటే సరిపోతుందని. అది రసంకి వేసుకుంటారు, ఇది వచ్చి ఫ్రైడ్ రైస్ లాగా పెట్టుకుంటారు అనమాట. ఇప్పుడైతే ఇది ఆపేసి రైస్ అయితే వంచేస్తాను. చాలా బాధపడ్డానండి ఛానల్ లేనందుకు, నాకు వెళ్ళిపోయిందని, డిలీట్ అయిపోయిందని. కానీ ఇంకా నాకు ఏం చేయాలో తోచక ఇంకా నేను చాలా బాధలో కూర్చొని ఉంటే ఇంకా మా వాళ్ళు స్వాతి, మా శరణ్య, మా వాళ్ళంతా ఒప్పుకోలేదన్నమాట. నువ్వు ఎందుకు బాధపడతావు, దిగులు పడతావు, ఛానల్ స్టార్ట్ చేయి, కొత్త ఛానల్ స్టార్ట్ చేయి, నీ సబ్స్క్రైబర్స్ అంటే మళ్ళీ వస్తారు నీకు, నువ్వేం బాధపడద్దు, నీ మీద అభిమానం ఉండేవాళ్ళు తప్పకుండా నేను సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని నాకు మోటివేషన్ చేశారనమాట. ఎంతో కష్టపడ్డానని చాలా బాధపడ్డాను.
కానీ డిలీట్ అయిపోయింది కదా ఛానల్ అని ఏం చేయాలో తోచలేక, కానీ లాస్ట్కి మా వారు కూడా నన్ను చూసి ఏం అలా ఉంది అలా ఉంది అనేసి చాలా బాధపడ్డారనమాట. ఇలా కూడా జరుగుతుందని ముందుగా చూసుకోవచ్చు కదనే అనేసి ఆయన అరిశారు. నాకు తెలియదు కదా ఇవన్నీ, మెయిల్ కూడా చూసుకోలేదన్నమాట నేనైతే. పిల్లల హడావిడిలో పిల్లలు సెల్లు తీసుకునేసరి వీడియోలు చేశానా అప్లోడ్ చేశానా, వీడియోలు తీయడము అప్లోడ్ చేయడం ఇవే చేసుకుంటూ ఉండిపోయాను అనమాట. ఇప్పుడైతే పోపు వేగిపోయి బాగా ఎర్రగడ్డ టమాటా వేగిపోయిందండి. ఇప్పుడైతే వేసేస్తున్నాను కర్రీకి మష్రూమ్ వేసేస్తున్నాను. కడిగి ఉప్పు నీళ్ళు పసుపు నీళ్ళల్లో వేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఇప్పుడైతే వేసేస్తున్నాను. కొంచెం బిర్యానీకి పక్కకి వేసుకుంటాను. మష్రూమ్ బిర్యానీ అట్లే నీళ్ళలోనే పెడతాను, లాస్ట్లో వేస్తాను. ఒకటి అంటే ఈ రైస్ వంచేసి దాంట్లో పెడతాను ఈ విధంగా. ఇంకా కర్రీ ఉండింది అనుకోండి నైట్కి మా వారు తినరు కాబట్టి చపాతీ చేసేయచ్చు కదా, అందువల్ల. అంటే అందరూ వీడియోలు పెడుతూ ఉన్నారు, వాళ్ళు పెట్టేది మా వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేస్తున్నారు, నా స్టైల్లో నేను చేస్తున్నాను. మీకంతే ఈజీగా అనిపిస్తుంది అనిపించింది అనుకోండి, నా వీడియోలో చూసి కూడా నేర్చుకుంటారు కదా చూసేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు చేస్తారు కదా అని పెడుతున్నాను. ఎవరికైనా ఆశ ఉంటుంది కదండి సోషల్ మీడియాలో కనబడాలి, మనం కూడా మన వంటలు మన నేను చేసేటివి కూడా నచ్చాలి అందరికని ఒక ఆశ అనేది ఉంటుంది. ఆ ఆశ నాకు ఉందండి. నాకు కొంచెం వీడియోలు పిచ్చి ఉంది, ఫోటోలు పిచ్చి కూడా ఉంది. దానివల్లనే నాకు ఇంట్రెస్ట్ అయిందనమాట సోషల్ మీడియాలో ఈ విధంగా యూట్యూబ్లో ఉండాలని, చూ అందరిలాగా నేను కూడా బాగా చేయాలని ఆశ వచ్చిందనమాట నాకు. కానీ లాస్ట్లో ఈ విధంగా బాధపడేటట్టు డి ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. దానివల్ల నేనేం బాధపడ్ పడ్డాను. ఇప్పుడైతే కొంచెం అందరూ మోటివేషన్ చేసిన దానివల్ల నేను కూడా కొంచెం అయితే ఇప్పుడు మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేసినందుకు కొంచెం అయితే హ్యాపీ పడ్డాను అనమాట. అంటే నా ఛానల్ పోయిందని నవ్వుకునే వాళ్ళు నవ్వుకొని దానికి నేనేం చేయలేను. కాకపోతే అందరికీ కష్టం అనేది రాకుండా ఉండదు, ప్రతి ఒక్కరికి వస్తుంది. అది నాకు వచ్చిందనమాట. ఇలాగా నాకు ఒకదానికి కాదంటండి, చాలా మంది లక్ష సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి కూడా డిలీట్ అయిపోయినాయంట. అది నేను ఒకసారి వీడియోలో మళ్ళీ చూశాను. పాపం వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో కదా మరి. అందుకోసమని నేను కూడా నేను ధైర్యం తెచ్చుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే మనము ఎప్పుడు డీలా పడకూడదు, ఇంకా మీట ఎప్పుడు కూడా వీడియోలు పెట్టుకుంటూ వెళ్దాము, అలాంటి వీడియోలు పెట్టకూడదు అన్నట్టు అనుకున్నాను. ఆ వీడియో తనిగా ఒకటి చేస్తానండి, ఎందుకు అలా జరిగిందని చెప్తాను.
ఇప్పుడైతే ఈ బిర్యానీ కర్రీకి కోసం పసుపు అవన్నీ వేసేసి కొంచెం బాగా మూత పెట్టి మూత పెట్టి ఉడికిచ్చేసినాం అనుకోండి, ముద్దగా వచ్చేస్తుంది. మిరప్పొడి వేసేసి చికెన్ మసాలా లాగా ఒకటి వేసేసాం అనుకోండి బాగుంటుంది. దానితోడు మనకి ఈ మ్యాగీ మసాలాలు ఉంటాయి కదా, ఆ ప్యాకెట్ కూడా ఒకటి వేసామని టేస్ట్ బాగా వచ్చేస్తుంది. నేను అలాగే చేస్తూ ఉంటా అప్పుడప్పుడు. ఒకసారి అయితే మీరు అలా ట్రై చేయండి, మీకు తెలుస్తుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే అన్నం వంచేద్దాం. గ్లాస్ పెట్టున్నాను కదా, ఆ విధంగా బాధపడ్డాను. నా సబ్స్క్రైబర్స్ అంతా మళ్ళా నాకు సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఆ విధంగా అయితే అయిపోయింది ఛానల్ అయితే. నేను చాలా వస్తుందేమో నీ మెయిల్ పెట్టాము కూడా వాళ్ళకి, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదన్నమాట.
హలో అండి, ఇంకా బిర్యానీ కోసం అయితే ఈ పాత్ర అయితే పెట్టుకున్నానండి. ఎర్రగడ్డ టమాటా పాప కోసింది కదా, అవన్నీ దీంట్లోకి వేసుకుంటాను. ఆయిల్ వేసిన తర్వాత చెక్క, లవంగము, యాలక్ ఎలాచి రెండు కొట్టి వేస్తానన్నమాట. వేసుకొని ఇంకైతే బిర్యానీ మసాలా అవి చెప్పాను కదా, అవన్నీ కూడా వేసేసి దాంట్లోకి తిరగబాతు చేసేస్తానన్నమాట. ఈ బాస్మతి రైస్ అయితే దీంట్లో మూడు గ్లాసులు వేసుకున్నానండి. దీంతో మూడు గ్లాసులు వేసుకుంటాను. దీనికి వచ్చి ఒక గ్లాసుకి దీంతో ఒక గ్లాసు నీళ్ళు అనమాట. ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటాను అనమాట. ఇది దీనికి రెండు గ్లాసులు పడుతుంది అనమాట నీళ్ళు. ఈ విధంగా చేస్తాను మష్రూమ్ రైస్ అయితే. అంటే మామూలు చికెన్ బిర్యానీ కూడా అంతే కొలత, నాకు ఈ కొలతే తీసుకుంటాను నేను. ఇదైతే బాస్మతి రైస్ అండి, డీమార్ట్లో తెచ్చాను. అప్పుడప్పుడు మేము వాడుకుంటూనే ఉంటాం కాబట్టి అయిపోవచ్చింది, తెచ్చుకోవాలి. ఇప్పుడైతే సరిపోతుందన్నమాట మూడు గ్లాసులకి. అందుకోసం ఇంకైతే ఈ కొలత అయితే ఇవ్వండి వేసేటప్పుడు. అంటే ఈ బిట్టు నేను పట్టాను కానీ తీసాను, మా పాప వాళ్ళు ఏదో డిలీట్ చేసేసినట్టున్నారు, అందుకోసం అని చెప్పి మీకు చూపించదామని చెప్పి మళ్ళీ ఒకసారి అయితే పడుతున్నానండి. ఈ ఈ విధంగా అంతేనండి, మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయిందనమాట. కరెక్ట్గా వచ్చేసింది. పదునుగా మనము నీళ్ళు తక్కువ వేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది. కొంచెం నీళ్ళు ఎక్కువైతే ముద్ద కట్టేస్తుంది అనమాట. అంటే మనం కరెక్ట్గా పచ్చిమిర్చి వేసాను, రెండు స్పూన్లు వేసాను అనమాట మిర్చి పొడి. మిగతా అంతా చికెన్ మసాలా పొడి కొంచెం వేసాను. ఇది మ్యాగీ మసాలా ప్యాకెట్ ఒకటి వేసాను అనమాట, టేస్ట్ కోసం బాగుంటుంది కదా అని. అంతే, స్టవ్ ఆపేసాను అనమాట. మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. కర్రీ కూడా కొంచెం ఉడకాలని రెండు స్పూన్లు కారం అయితే వేసాను అనమాట. పచ్చిమిర్చి ఒక నాలుగేమో కట్ చేసేసాను. ఆ కారం సరిపోదు కదా కర్రీకి, చపాతీకి బాగుంటుంది కదా నైట్కి అనేసి. ఇప్పుడైతే పిల్లలు అది తినేస్తారు అందరము. ఇంకా నైట్కి చపాతీ కొంచెం అని చెప్పి కొంచెం కారం అయితే వేసాను అనమాట. దీనికి కూడా చికెన్ మసాలా, మ్యాగీ మసాలా ప్యాకెట్ ఒకటి వేసాను, టేస్ట్గా వస్తుందని. ఇంకైతే కొంచెం ఉడికిపోయింది, ఆపేయడమే. అంతేనండి, రెడీ అయిపోయినట్టే.
సర్వ్ చేసుకుని తినేయడమే అన్నమాట. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.